థర్టీ త్రీ gifts అంటే మామూలు మాటనా? మా వారి బర్త్డే కోసం నేనైతే థర్టీ త్రీ gifts అయితే ఇచ్చాను అతని థర్టీ థర్డ్ బర్త్డే రోజు. ఫ్లోర్ పైన ఆ gifts అన్ని అలా పెట్టి మా వారు రాగానే సర్ప్రైజ్ అంటే చూడండి, తన ఫేస్ లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు. మన ఆడవాళ్ళకైతే ఎవరైనా ఇలా సర్ప్రైజ్ చేసినా gifts ఇచ్చినా చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అవుతాము. బట్ జెంట్స్కి అలాంటివి ఏవి ఉండవు. కానీ ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం అయితే మా వారికి నేను థర్టీ త్రీ gifts అయితే ఇచ్చాను. మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా స్లిప్స్, ఆ స్లిప్ పైన క్లూ అయితే రాశాను. ఇంకా ఆ క్లూ మా వారికి ఇచ్చి అయితే ట్రెజర్ హంట్ లో గిఫ్ట్ ని ఫైండ్ అవుట్ చేయమని చెప్పాను. ఆ థర్టీ త్రీ gifts ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటే లాంగ్ వీడియో చూడండి, కింద ట్యాగ్ చేస్తాను. థర్టీ త్రీ gifts లో కొన్ని gifts అయితే నేను కస్టమైజేషన్ చేపించాను రమీ రషు క్రియేషన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి. వీళ్ళ దగ్గర ఆల్ టైప్ ఆఫ్ కస్టమైజేషన్ అయితే అవైలబుల్ గా ఉంది. మీకు కావాలనుకుంటే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేస్తాను, కాంటాక్ట్ అవ్వండి. బర్త్డేసే కాదు, ఏ అకేషన్ కైనా వీళ్ళ దగ్గర gifts అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.